హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Renault Duster అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కార్ డీటెయిల్ తీసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు ఢిల్లీలోనే అయితే ఉంది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Renault Duster R X S variant అండి, స్టాన్సమ్ ఎడిషన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఈ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందు ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. వన్ టెన్ పిఎస్ ఇంజన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. వన్ టెన్ పిఎస్ ఇంజన్ కాబట్టి ఈ car six speed manual gear box తో వస్తుంది. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. అరవై శాతం వెనకాల టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ముప్పై శాతంగా అయితే ఉందండి. దేంది దానికే చెప్తున్నాను. అలాగే మైలేజ్ విషయంలో హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మైలేజ్ అయితే వచ్చింది. మెయింటెనెన్స్ కూడా ఎంత పెద్ద మెయింటెనెన్స్ అయితే ఉండదు, మంచి మెయింటెనెన్స్ ఉంటుందండి. అంత హెవీ మెయింటెనెన్స్ అయితే ఈ కార్ అయితే రావండి. బాగా రఫ్గా దోలే వాళ్ళకి మెయింటెనెన్స్లు వస్తాయి. చాలా పద్ధతిగా దోలే వాళ్ళకి ఏ కార్ అయినా మెయింటెనెన్స్ అయితే రాదు. పదిహేడు నుంచి ఇరవై హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కార్కి అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే శాండ్స్టోమ్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఎడిషన్ శాండ్స్టోమ్ ఎడిషన్ అండి. అలాగే కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే A B C D baby pillar ఉంటుంది. ఇందులో లెఫ్ట్ లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రెండు లెగ్స్ ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ వచ్చేసి ఢిల్లీలో ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉందండి. మంచి రేట్ అండి. ఇదే కారు మీరు బ్రీజా తీసుకోవాలంటే దాదాపుగా ఢిల్లీలో అయితే ఏడు లక్షల యాభై వేలు పైనే ఉంది. మన తెలంగాణలో అయితే దాదాపుగా తొమ్మిది లక్షలు అయితే ఉందండి. ఇది మంచి రేట్ అండి. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు ఢిల్లీలో. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్ లో నెంబర్స్ అయితే ఉంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Renault Duster R X S variant అండి. స్పెషల్ స్టాండ్ స్టోమ్ ఎడిషన్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ అండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం మాత్రమే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు చూడొచ్చు, డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఈ లుక్ చూసుకున్నట్లయితే, అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. టాప్ అండ్ వేరియంట్ కిందకు వస్తుంది కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం మధ్యలోనే ఉంది టైరు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఈ కారుకి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ నుంచి ఎటువంటి నాయిసెస్ అయితే ఏం లేవండి స్పీకర్స్ నుంచి. అలాగే చూసుకున్నట్లయితే హారన్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే voice command controls, Bluetooth controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల అరవై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి ఈ కారుకి చూసుకున్నట్లయితే. అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ car one ten P S engine కాబట్టి six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఎటువంటి డౌట్ అయితే లేదు. చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి డోరు లైనింగ్ పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది ఇక చెప్పాల్సిన అవసరం లేదు. మంచి బూట్ స్పేస్ అయితే అవైలబుల్ గా అయితే ఉంటుంది, చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ కూడా పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. బూట్ స్పేస్ చూడొచ్చు, హెవీ బూట్ స్పేస్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇక స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ అండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఈ కారుకి అయితే లేదు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు, ఏసీ ఆఫ్ చేసుకొని ఇంజన్ స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మొత్తం లైనింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. మెయింటెనెన్స్ అయితే హెవీ మెయింటెనెన్స్ అయితే ఏముండదు. డస్టర్ అంటే చాలా మంది భయపడతా ఉంటారు, ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే లేదు. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Renault Duster R X S Sandstorm edition అండి.
ఎనభై నాలుగు వేలు తిరిగింది. సింగిల్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి కాల్ నెంబర్స్ కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.